అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుపై రాళ్ల దాడి, రంగంలోకి దిగిన పోలీసులు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. వీడియోను చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రతిపక్ష నేత ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడుపై ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని జరిగిన రాళ్ల దాడి కేసులో ఏపీ పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఐదున చంద్రబాబు నాయుడు గారు నందిగామ పర్యటనలో భాగంగా వాహనంపై అభివాదం చేస్తూ వెళ్తుండగా స్ట్రీట్ లైట్స్ను ఆర్పివేసి రాళ్ల దాడి చేశారు. స్థానిక రైతు బజార్ వద్ద చందర్లపాడు రోడ్లో ఈ ఘటన జరిగింది. ఇందులో చంద్రబాబు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుసూదన్ రావుకి గాయాలయ్యాయి. వెంటనే ఈ ఘటనపై కేసు పెట్టిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. తాజాగా పోలీసులు కేసులో పురోగతి సాధించారు. నిందితులుగా భావిస్తున్న కనికంటి సజ్జన్ రావు, బెజవాడ కార్తీక్, పరిమి కిషోర్లను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.